నమస్కారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి నాడు హనుమద్ వ్రతాన్ని ఆచరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ఈరోజు త్రయోదశి తిథి ఉంది. అలాగే ప్రదోషకాలంలో చతుర్దశి తిథి కూడా వచ్చింది. మార్గశిర మాసంలో పౌర్ణమి తిథిని దత్తాత్రేయ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే దత్తాత్రేయ జయంతికి సంబంధించి ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ ఏం చెప్తున్నాయంటే, దత్తాత్రేయ జయంతి జరుపుకోవాలంటే ఆ రోజు ప్రదోషకాలంలో చతుర్దశి తిథి ఉండాలని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ చెప్తున్నాయి. ఈరోజు ప్రదోషకాలంలో చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈరోజే దత్తాత్రేయ జయంతి పర్వదినం కూడా జరుపుకోవాలి. కాబట్టి ఉదయం పూట త్రయోదశి తిథి ఉంది కాబట్టి హనుమద్ వ్రతాన్ని ఆచరించాలి. ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం ప్రదోషకాలంలో చతుర్దశి తిథి ఉన్న రోజునే దత్త జయంతిగా స్వీకరించాలి కాబట్టి దత్తాత్రేయ జయంతి పర్వదినాన్ని కూడా జరుపుకోవాలి. హనుమద్ వ్రతం సందర్భంగా ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. హనుమద్ వ్రతం రోజు ఆంజనేయ స్వామిని ఎక్కడ పూజించాలంటే అరటి తోటలో పూజించాలి, లేదా రావి చెట్టు దగ్గర పూజించాలి, లేదా గోశాలలో పూజించాలి. ఇలా ప్రత్యేకమైన ప్రదేశాల్లో పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. పంపా నదీ తీరంలో ఆంజనేయ స్వామిని పూజిస్తే హనుమద్ వ్రతం రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయని కూడా పరాశర సంహిత మనకు తెలియజేస్తుంది. అయితే అందరూ పంపానదికి వెళ్ళి పంపానదీ తీరంలో ఆంజనేయ స్వామిని పూజించలేరు కాబట్టి గృహంలోనే ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్లు పోసి ఆ రాగి చెంబుని పంపా కలశంగా భావించుకోవాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పుష్పాలు వేసి దాని మీద ఒక కొబ్బరికాయ ఉంచి ఆ నీళ్ళలో మామిడాకులు ఉంచి ఆ రాగి చెంబు ఆ కలశాన్ని పంపా కలశంగా భావించుకోవాలి. ఆ కలశంలో ఉన్న నీరు పంపా నదిలో ఉన్న నీరుగా భావించుకొని దాని పక్కనే ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని ఉంచి పూజ చేసుకుంటే పంపా నదీ తీరంలో ఆంజనేయుణ్ణి పూజించిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ చెప్తున్నాయి. నిజానికి మాత్రం పంపా నదీ తీరంలో కానీ, అరటి తోటలో కానీ, రావి చెట్టు దగ్గర కానీ, గోశాలలో కానీ ఆంజనేయుణ్ణి పూజిస్తే హనుమద్ వ్రతం రోజు విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. గృహంలో పూజించుకునే వాళ్ళు ఇలా పంపా కలశం పేరుతో కలశం ఏర్పాటు చేసుకొని పక్కన ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంచి జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. హనుమద్ వ్రతం రోజు 5 జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనె పోసి దీపం వెలిగిస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి. అలాగే ఆంజనేయ స్వామికి హనుమద్ వ్రతం రోజు సింధూర పూజ, తమలపాకు పూజ చేస్తే కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని పరాశర సంహిత తెలియజేస్తోంది. అందుకే ఆంజనేయ స్వామికి గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్లు ఆంజనేయ స్వామి చిత్రపటానికి అలంకరించాలి. తమలపాకులతో అర్చన చేయాలి. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. దీన్ని ఆంజనేయ గాయత్రి మంత్రం అంటారు. హనుమద్వ్రతం రోజు ఈ మంత్రం 21 సార్లు చదువుతూ తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజించాలి. ఆంజనేయ స్వామికి అప్పాలు నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. హనుమద్వ్రతం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అలాగే ప్రదోషకాలంలో చతుర్దశి ఉంది కాబట్టి ఈరోజు దత్త జయంతి కూడా జరుపుకోవాలి. దత్త జయంతి సందర్భంగా దత్తాత్రేయ స్వామి వారి చిత్రపటం దగ్గర ప్రదోషకాలంలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించుకోవటం, దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పఠించడం ద్వారా జాతకంలో గురుబలం పెరుగుతుంది. అలాగే దగ్గరలో మేడి చెట్టు ఉంటే దత్త జయంతి సందర్భంగా మేడి చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తుల దీపాన్ని వెలిగించటం, మేడి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శనగలు దారంతో దండలాగా కట్టి దేవాలయంలో దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరణ చేసుకోవటం ద్వారా కూడా జాతకపరంగా రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాలు తొలగింపజేసుకుని గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే దత్త గాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక 21 సార్లు చదువుకుంటే సంవత్సరం పాటు దత్తాత్రేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన దత్త గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్. ఇది దత్తగాయత్రి మంత్రం. కాబట్టి రెండు ప్రత్యేకతలు కలిగినటువంటి రోజు. మొదటి ప్రత్యేకత హనుమద్వ్రతం, రెండవ ప్రత్యేకత దత్త జయంతి. హనుమద్వ్రతం సందర్భంగా ఏ హనుమద్ గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే సంవత్సరం మొత్తం ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. అలాగే దత్త జయంతి సందర్భంగా ఏ దత్త గాయత్రి మంత్రాన్ని చదువుకుంటే సంవత్సరం పాటు దత్తాత్రేయుడి అనుగ్రహం వల్ల విశేషమైన గురుబలం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. హనుమద్వ్రతము దత్త జయంతి కలిసి వచ్చినటువంటి సందర్భంగా ఆంజనేయ స్వామి అనుగ్రహానికి, దత్తాత్రేయుడి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.